అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈ రాశి వారికి ఈ రోజంతా సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. ఉద్యోగాల్లో శ్రమకు తగిన ఫలితం ఉండదు. నూతన వ్యాపారాలు విస్తరణకి ప్రయత్నాలు ఫలిస్తాయి. దూర ప్రయాణాలు సమర్థవంతంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి. సోదరులతో స్థిరాస్తి వివాదాల్లో నూతన ఒప్పందాలు చేసుకుంటారు. వృత్తి ఉద్యోగాల్లో బాధ్యతలు మరింత చికాకు పరుస్తాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉంటుంది. పిల్లలతో జాగ్రత్త వహించడం మంచిది. ఆహారం పట్ల అనాసక్తి ఉండవచ్చు. బంధుమిత్రుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. చేపట్టిన పనుల్లో ఆటంకాలు తప్పవు. మీ వైవాహిక జీవితంలో కూడా మీరు సుఖంగా ఉంటారు. నూతన వాహనాలు, భూములు కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు అధికారుల అనుగ్రహం, ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైన పనుల్లో ఆలోచించి ముందడుగు వేయడం మంచిది. దూరబంధువుల ఆగమనం ఆనందం కలిగిస్తుంది. దైవానుగ్రహంతో కొన్ని పనులు పూర్తి చేసుకుంటారు. వ్యాపారంలో కొంత పెద్ద ఆర్థిక లాభం పొందే అవకాశాలున్నాయి. ప్రేమ మరియు సహకారం యొక్క భావన మీ మనసులో ఉంటుంది. బ్యాంకింగ్ రంగంలో పనిచేస్తున్న వ్యక్తులకు ప్రమోషన్ వచ్చే అవకాశాలున్నాయి. వాటికి సిద్ధంగా ఉండండి. వ్యక్తిగత జీవితంలో ప్రేమ మరియు సామరస్యం ఉంటుంది. వ్యాపారంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. విద్యార్థులు తమ చదువుపై చాలా శ్రద్ధ వహించాలి. లేకుంటే పరీక్షల్లో తక్కువ మార్కులు రావడం వల్ల మంచి కాలేజీ అడ్మిషన్ పొందడంలో ఇబ్బందులు రావచ్చు. ఈరోజు మీరు ఎవరి నుండి పెద్దగా మద్దతు ఆశించవద్దు. ఇతరులు ఏదైనా పని చేస్తారని ఆశించడం కంటే మీ పని మీరే చేయడం మంచిది. ఈరోజు మీకు పనిచేసేటప్పుడు టైం టేబుల్ను గుర్తుంచుకోండి. ఈరోజు ఈ రాశి వారికి మీ భార్యాభర్తల మధ్య గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిరుద్యోగులు తమ వృత్తికి సంబంధించి సానుకూల ఫలితాలను పొందుతారు. వ్యవసాయ పనులకు సంబంధించి వ్యక్తులు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. మీరు జాగ్రత్తగా ఉండండి. మీ సోమరితనం కారణంగా ఊబకాయం అదుపు లేకుండా పెరుగుతుంది. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి మూడు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఊదా రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.